తల్లి తండ్రి నేస్తం ఏ బంధమైనా అన్నీ నీ రూపంలో ఎదుట నిలిచెగా. తనువు మనసు ప్రాణం నీవైన రోజున నాదని వేరే ఏది మిగిలి లేదుగా. ఎగసే కెరటాల కడలి కలుపుకున్న వెనుక ఇదిగో ఇది నది అంటూ చూపగలర ఇంకా. నీవు లేని లోకమింక నాకు ఉండదంటూ. మనసా నా మనసా మాటాడమ్మ ఎగసే భావాల.
ఇంతకు మించి ఈ పాట పాడడం అయితే అస్సలు వీలు కాలేదండి. ఏంటండి ఈ సాహిత్యం, ఏ చరణం ఎంచుకోవాలో తెలియలేదు. ఫస్ట్ ఎంచుకుందామా సెకండ్ ఎంచుకుందాం అనుకున్నాను, ఏది పాడినా ఏడుపు వచ్చేసేదండి. సో ఇంకా అక్కడికి ఆపేసి అందుకని ఇంక వాయిస్ ఓవర్ స్టార్ట్ చేసేసాను. ఎంతమందికండి ఈ పాట విని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అన్ని విధాలుగా భర్తే సర్వస్వం అనుకొని ఒక చిన్న తెలివి తక్కువ అనొచ్చు, లేదా అత్యాస అనొచ్చు, ఏదైనా అనొచ్చు, తెలియకండి. శ్రీకాంత్ గారి యాక్షన్ చాలా బాగుంటుంది. డబ్బు అనమాట, అంటే కట్నం ఎక్కువ వస్తుంది, ఎందుకంటే మించితే ఇంకొంచెం కట్నం వస్తుంది. ఒక చిన్న తెలివి తక్కువ పనేనండి యాక్చువల్గా. అండ్ రమ్యకృష్ణ గారి అవతల వైపు సూపర్ అండి. మా జనరేషన్ వాళ్ళకైతే ఈ మూవీ the best movie అనుకోవచ్చు. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటే, ప్రశాంతంగా కాపురం చేసుకుంటే, ఒకరినొకరు అర్థం చేసుకుంటే స్వర్గం ఎక్కడో ఉండదండి, ఇక్కడే ఉంటుంది. కానీ అదే భార్యాభర్తల మధ్యలో ఏమైనా వచ్చిందనుకోండి, ఆ సరదా కూడా తీరిపోతుంది. చాలా చాలా బాగుంటుందండి మూవీ. విడాకుల తాలూకా ఇంపార్టెన్స్ అంటే ఇప్పుడు జనరేషన్లో కొంచెం చిన్న చిన్న వాటికే, అంటే చిన్న చిన్న వాటికి కాదులేండి, వాళ్ళు అది పెద్దగానే కనిపిస్తుందేమో వారికి ఆ సమస్య. ఎందుకంటే వాళ్ళని మనం పెంచే విధానమేనండి. అడిగిన ప్రతీది కొనివ్వడము, నో అని చెప్పకపోవడము, మన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వాళ్ళకి అంటే చెప్పాల్సి వచ్చినా కూడా దాచేయటము, అండ్ వాళ్ళు ఏది అడిగితే అది కొనివ్వడము, వాళ్ళ ఇష్టమేనండి, ప్రతీదీ వాళ్ళ ఇష్టము. అండ్ మొబైల్ ఫోన్స్, నెక్స్ట్ ఇప్పుడున్న నెట్వర్క్, ఏమంటారండి, టెక్నాలజీ, ఇదంతా కూడా కొంత కారణం అండి. అండ్ అందరి పిల్లలు ఇలా ఉన్నారంటే అలా లేరండి, అందరి పేరెంట్స్ కూడా ఇలా లేరు, కొంతమంది కాకపోతే ఎక్కువ మంది ఇప్పుడైతే అలానే ఉన్నారు. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరికైనా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఏంటి ఇది సాటర్డే ఈవినింగ్ వ్లాగ్ అన్నమాట. మా బాబు సడన్గా ఫోన్ చేసి చెప్పాడు, మమ్మీ వస్తున్నానని. ముందేమో అవ్వదన్నాడు, వర్క్ ఉందన్నాడు. ఆ తర్వాత కొంచెం లీజర్ టైం దొరికేసరికి వస్తానన్నాడు. ఇంకంతేనండి, ఫ్రూట్స్ తిందాం అనుకున్న మేము ఇంకా సడన్గా ప్లాన్ మార్చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఉదయం శనగలు, ఇడ్లీ ఆ రోజు చెప్పాను కదండి ఏవేవో వండాము. <laughs> సో నైట్ లైట్గా ఉందామంటే లైట్గా లేదండి, చపాతీ, బంగాళదుంప కూర అండ్ మళ్ళీ రుబ్బులు వేసుకోవడము. ఇక్కడ మా మేనకోడలు కూడా వచ్చింది అండ్ తిను మా హెల్పర్ తాలూకా పాప అన్నమాట.
వర్క్ పడిందో ఇంకోటి ఇంకోటి కాదు కానీ పిల్లలు వస్తే ఆ సంతోషమే వేరండి, ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేస్తుంది. వీడు ఎప్పుడు వచ్చాడో తెలుసా? ఇది నైట్ అండి. యాక్చువల్గా నేను వర్కౌట్ స్టార్ట్ చేసినప్పుడు వీడు వచ్చాడు మా బాబు. ఇంకా నా వర్కౌట్కి వీరు కమ్మలు కట్టారు. ఎందుకంటే నేను చాలా సంవత్సరాలు అయిపోయిందండి ఆఫ్ చేసి. వాకింగ్ అంటే ఆడుతూ పాడుతూ తిరిగితే వీళ్ళిద్దరూ దెబ్బలాడతారు. మన ఇంట్లో ఏంటంటే వెయిట్స్ ఉన్నాయి, లేకపోతే పైన జిమ్ రూమ్లో ఉంది, నువ్వు చెయ్యొచ్చు కదా, ఎందుకు ఏంటంటారు ముసలమ్మలాగా ఎప్పటి నుంచి అన్నీ మానేసావు, అలాగే ఇలాగ ప్రతిరోజు క్లాస్ తీసుకుంటారండి ఇద్దరు. నేను బయటికి ఎక్కువ వెళ్ళను, లేకపోతే ఎవరితో ఎక్కువ మాట్లాడను. బయట చిన్నపిల్లలు పెద్దోళ్ళు ఇరుగు పొరుగు వాళ్ళతో మాట్లాడతాను కానీ ఎవరింటికి సర్వసాధారణంగా వెళ్ళనండి. గార్డెన్ వర్క్, పుస్తకాలు చదవడం, లేకపోతే నచ్చినవి ఏవైనా సాంగ్స్ వినడము, ఏదైనా నేర్చుకోవడము, ఇంట్లో పని, పిల్లల తాలూకా వర్క్, వీటితోనే మ్యాక్సిమం అయితే గడుపుతాను. అలా నన్ను నేను సెట్ చేసుకున్నానండి. బయటికి వెళ్ళడానికి ఎందుకో కొద్ది రోజులు నాకు నచ్చలేదు. సో అలా ఇంట్లోనే ఉండిపోతే వీళ్ళిద్దరూ క్లాస్ తీసుకుండేవారనమాట. నిన్న వాడు వచ్చేసరికి వర్కౌట్ చేస్తే ఇంకా చూడాలి వాళ్ళకి అమ్మ కట్టడం. చపాతీలు నేను ఎందుకు ముందు అలా కాల్చేసాను అనుకుంటున్నారా? నాకు అవి అంటుకుపోతాయండి ఎంత జాగ్రత్తగా చేసినా. అండ్ ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్లో వస్తాయి. ఇప్పుడిప్పుడు ఇంకా నయమేను. చపాతీలు అంటుకుపోకుండా ముందు ఆ హీట్ దీని మీద వేసేసి ముందు తీసేసి ఆ తర్వాత రెండు రెండు కాలుస్తానండి నెయ్యి వేసి. వాళ్ళకైతే నెయ్యి వేస్తాను, నాకైతే నార్మల్గా కాల్చేసుకుంటానమాట. సో ఏది ఎలా చేశాను అన్నది పెద్ద మ్యాటర్ కాదండి. ఏంటి వంట మన పిల్లలకి మన భర్తకి నచ్చితే చాలండి. అన్ని టేస్ట్లు మనం వండాల్సిన పని లేదు. అండ్ ఇప్పుడు బయట కూడా అన్నీ బాగానే దొరుకుతున్నాయి. ఇంట్లో కొంచెం స్ట్రిక్ట్గా తిని, అంటే కొద్ది ఫ్రూట్స్, వెజిటబుల్స్, ఆకుకూరలు, పచ్చివి, క్యారెట్ ఇలాంటివన్నీ తింటూ బయటికి వెళ్ళేటప్పుడు మనం నచ్చినవి తినొచ్చండి. అలా వీలు కానప్పుడు ఎప్పుడైనా సరే ఫ్యామిలీ మెంబర్స్ కొంచెం హెల్ప్ చేస్తే రకరకాల వంటలు కూడా వండుకోవచ్చు. ఇంటి పనులు వంట పనులు ఎలా ఉన్నా మన మీద మనం టైం పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. అది గార్డెనింగ్ వర్క్ చేస్తారా, పూజ చేస్తారా, లేకపోతే ఏమైనా సాంగ్స్ నేర్చుకుంటారా, ఇవన్నీ చేస్తూనే, అంటే గార్డెన్ వర్క్లో కొంత మీకు ఒళ్ళు అలసిన ప్రతిరోజు కూడా వర్కౌట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. నేనైతే వాకింగ్ ప్రతిరోజు చేస్తాను, కానీ సిన్సియర్గా ఇట్లాగా ఒక రిథమిక్గా ఒక సర్టెన్ టైంలోని చెయ్యాలి అన్నదైతే ఈ మధ్యనే తీసుకున్నానంటే ఫాలో అవుతున్నాను. ఓ 5 years అయ్యి ఉంటుందండి నేను వర్కౌట్ ఆపేసి. చాలా బాధగా అనిపించింది, ఆ ఎంజాయ్మెంటే మిస్ అయిపోయాను. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశాను. ఏ వర్కౌట్ అయినా మీరు చెయ్యాలి అంటే ముందుగా మీరు వార్మప్ చెయ్యాలి, అండ్ వర్కౌట్లో స్లో నుండి స్పీడ్కి వెళ్ళాలి, and at the same time లాస్ట్లో మళ్ళీ మీరు కూల్ అవ్వాలన్నమాట. ఇట్లా 3 ఫేజెస్ అయితే ఉంటాయండి. ఇది వాక్ ఎట్ హోమ్ సిరీస్ అండి, చాలా బాగుంటుంది, చాలా ఈజీ అనమాట. ప్లేస్ అక్కర్లేదు, ఎంతే టైము, ఈ టైంకే చెయ్యాలి, ఇలాగే చేయాలి. ఇది వాకింగ్ అండి. సో మన కడుపులో కొంచెం లైట్గా ఉంటే, అంటే భోంచేసిన ఒక 2-3 అవర్స్ తర్వాత కానీ, ఈవినింగ్ కానీ, లేకపోతే మార్నింగ్ 10-11 అప్పుడు కానీ, అంటే బ్రేక్ఫాస్ట్ తొందరగా చేసేయాలి.
యాక్చువల్గా ఎర్లీ మార్నింగ్ చేద్దాం అనుకున్నానండి, మొదటి రోజు చేశాను. కానీ మంచు, చలికాలం, ఇంకా కొద్ది రోజులే కదండి. సో చలిని బాగా ఎంజాయ్ చేద్దామని లేవలేదు. సో సాయంత్రం అయితే ఎలా అయినా సరే చేస్తానండి. ఎప్పుడూ సాయంత్రం ఎక్కువ చేసేదాన్ని, మార్నింగ్ అయితే ఒక 5 years back అండి చేసేదాన్ని. కానీ తెల్లవారుజామునే లేవడం మాత్రం నాకు ఇష్టం అండి. ముందుగా అయితే ఇట్లాగా వార్మప్ ఎక్సర్సైజెస్ చేశానండి. ఇటువైపు గోడ తగిలేస్తుందేమో, ఇటువైపు ఏం తగిలేస్తుందో. ఇది హాల్లో అనమాట. వెనకాల మా బాబు వచ్చేసాడు. మమ్మీ ఏంటి నువ్వు ఇప్పుడు స్టార్ట్ చేసావు, నేను వచ్చినప్పుడే స్టార్ట్ చేయాలా? ఇంకా మా సృజీ కూడా రెడీ అయిపోయారనమాట ఇద్దరును. అమ్మో మమ్మీ వర్కౌట్ చేస్తుందని. అంటే నేను ఎర్లీ మార్నింగ్ చేసేది వాళ్ళు అప్పుడు లేవరు కదండి, సో వాళ్ళకి తెలియదు. ఈరోజు వాళ్ళు ముందు చేసేసరికి నవ్వు నవ్వండి వర్కౌట్ అంతాను. సో మనం ఏదైనా మంచి పని చేసేటప్పుడు ముందు ఇలానే ఉంటుంది, కానీ ఆ తర్వాత మనం అందులో సీరియస్గా సిన్సియర్గా వర్క్ చేసామనుకోండి, మన పిల్లలే మనకు సపోర్ట్ చేస్తారు. ఇలా ఎగిరినప్పుడు చూడాలి మా బాబు, అమ్మో గచ్చు కదులుతుంది, ఎన్ని మాటలు అన్నారండి. అవన్నీ లైట్గా తీసుకోవాలి, పిల్లలు మనం జోవియల్గా ఉంటేనే కదండి బాగుంటుంది. సో నేనైతే చాలా ఎంజాయ్ చేశానండి. ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలన్నా వెయిట్ గెయిన్ అవ్వాలన్నా ఖచ్చితంగా వర్కౌట్ అయితే చేయాలండి. వర్కౌట్లో ఆ పవర్ అయితే ఉంది. సో వర్కౌట్ చేస్తూ ఫుడ్ ప్రాపర్గా తింటే అది బాడీ అబ్జర్వ్ చేసుకుంటుంది. అలానే వర్కౌట్ చేస్తూ వెయిట్ తగ్గాలన్నా కూడా దానికి కొంచెం ఫుడ్ మార్చాలండి. సో ఇవన్నీ కూడా మనం ముందు ముందు చెప్పుకుందాం. ఇప్పుడైతే మన టాపిక్లోకి వచ్చేద్దామండి. మన లైఫ్లోకి వచ్చిన వాళ్ళు మనల్ని అర్థం చేసుకున్నారనుకోండి, చాలా సంతోషము, అదే స్వర్గం అండి. మరి అలా వచ్చిన వాళ్ళని మనం కూడా అర్థం చేసుకోవాలి కదండి. కొన్ని కోట్ల మంది భూమి మీద ఉన్నా కూడా, ఇన్ని కంట్రీస్ ఇంత ఇదిగా ఉన్నా కూడా, కేవలం మనం మాత్రమే, అంటే ఒక జంట మాత్రమే భార్యాభర్త అయ్యారు అంటే నిజంగా అది దేవుడు కలిపిందే కదండి. Marriages are made in heaven అంటారు కదా, అది నిజంగా నిజమేనండి. కాకపోతే కొన్ని ప్రాబ్లమ్స్ అంటే కొన్ని ఏమంటారు, కొన్ని కారణాలు ఏదైతే అవ్వనివ్వండి, మనుషులు అన్నాక తప్పులు చేయడం సహజం. సో ఆడైనా మగైనా సరే ఎవరైనా సరే తప్పులు చేస్తే మ్యాక్సిమమ్ అర్థం చేసుకోవాలి. అండ్ తెగేదాకా అయితే లాక్కుండా ఉండటమే మంచిదండి. ఎందుకంటే ఓర్పు మనకెంత ఉండాలో వాళ్ళకి అంతే ఉండాలి. వాళ్ళు కనుక మితంగా ఉంటే మనం వాళ్ళ మీద పడిపోకూడదు. ఇవి కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అంతవరకు అతనికి ఒక ఫ్యామిలీ ఉంది, మనకు ఫ్యామిలీ ఉంది. మరి మనల్ని మాత్రమే అతను అర్థం చేసుకుంటే సరిపోతుందండి, మనం కూడా వాళ్ళని అర్థం చేసుకోవాలి కదా. ఏదైనా సరే పెళ్ళైన వెంటనే మా ఆయన నాకే సొంతము, నా మొగుడు నాకే సొంతము, నేను చెప్పినట్లే వినాలి, ప్రతీదీ నాకు చెప్పాలి, 24 గంటలు అందుబాటులో ఉండాలి, ఎప్పుడు బయటికి వెళ్ళినా కూడా మళ్ళీ చెప్పిన టైంకి వెంటనే వచ్చేయాలి, చెప్పెళ్ళాలి, చెప్పులు వేసుకెళ్ళాలి, వాళ్ళ ఫ్యామిలీతో కాదు మన ఫ్యామిలీలోనే బాగా కలిసిపోవాలి, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళెవ్వరి ఇంటికి కూడా అసలు మనం వెళ్ళకూడదు, వాళ్ళ అక్క చెల్లెళ్ళు ఎవరు మనకు వద్దు, వాళ్ళ అన్నదమ్ములు ఎవరు మనకు వద్దు, జీతం డబ్బులు మనకు కాకుండా వాళ్ళకే ఇచ్చేస్తున్నారేమో, లేకపోతే అతని దగ్గర మంచి అనిపించుకోవడం కోసం లేనిపోని చాడీలు చెప్పడము, ఫ్యామిలీ మెంబర్స్ మీద లేనిపోని అనుమానాలు, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి, ఒక గుడికి వెళ్ళినా తప్పే, బడికి వెళ్ళినా తప్పే, మూవీకి వెళ్ళినా తప్పే, ఫ్రెండ్స్తో కాసేపు ఉన్నా తప్పే, బయట కాసేపు ఎక్కువసేపు ఉన్నా తప్పే. అంటే చెడ్డవాళ్ళు ఉంటారండి, కానీ ప్రతి వాళ్ళు చెడ్డవాళ్లే కాదు కదా. అలానే చెడ్డ అత్తగారు కూడా ఉంటారేమో కానీ ప్రతి అత్త చెడ్డది కాదు కదండి. సో ఒకవేళ ఏది ఏమైనా సరే మనం ఒక ఫ్యామిలీతో అడ్జస్ట్ అవ్వాలి. మనం మాత్రం అన్ని విషయాలు తీసుకుని వచ్చి మన పుట్టింట్లో చెప్పడమో, లేకపోతే ప్రతిదీ కూడా తీసుకుని వచ్చి అత్తింటి తాలూకా ప్రతి గోప్యంగా ఉంచాల్సింది కూడా వీళ్ళింట్లో చదివేడు మన ఇల్లే కాదన్న, మన అమ్మ వాళ్ళ ఇల్లే. కానీ పెళ్ళయ్యాక కొన్ని లిమిట్స్ ఉంటాయండి. భర్తకి చేదోడు వాదోడుగా ఉంటూ భర్తను అర్థం చేసుకుంటూ అతని మనసుకు నచ్చినట్టుగా అతని ఇష్టాయిష్టాలు తెలుసుకొని, అతను వాళ్ళ అమ్మంటే ఎంత ఇష్టమో వాళ్ళ ఫ్యామిలీ అంటే ఎంత ఇష్టమో తెలుసుకొని అతనికి నచ్చినట్టుగా మీరు ఆ ఫ్యామిలీని కనుక మలుచుకున్నారనుకోండి, కొంతవరకు బాగానే ఉంటుంది. అలానే అందరూ కూడా మీ వైపు తిరిగిపోరండి, చాలా కష్టం. ఎందుకంటే మీరు వేరు వాళ్ళు వేరు, వాళ్ళ డౌట్స్ వాళ్ళకు ఉంటాయి, మీ డౌట్స్ మీకు ఉంటాయి. ఈ రోజుల్లో అయితే కొంచెం అర్థం చేసుకుంటేనే బాగుంటుంది. ఒకవేళ అర్థం అవ్వలేదనుకోండి ఎవరికెవరు, అట్లీస్ట్ మీ భార్య దగ్గర మీ భర్త దగ్గర మీరు సజావుగా వెళ్ళండి. మీ పనేదో మీరు చెయ్యండి. మీ పిల్లలు, మీ ఇల్లు, మీ వ్యాపకము, మీ ఫైనాన్షియల్ సెక్యూరిటీస్, మీ ఆరోగ్యము, మీ పిల్లల ఆరోగ్యము. ఏంటి మీకంటూ ఒక ఇల్లు ఉంది, ఒక ఫ్యామిలీ ఉంది. మీ అమ్మగారిల్లో మీ అత్తగారిల్లో కాదండి. ఇప్పుడు మీ భర్తతో మీరు మీ పిల్లల కోసం ఎక్కడైనా ఉండాల్సి వచ్చింది అనుకోండి, లేకపోతే అత్తారింట్లోనే ఉండాల్సి వచ్చింది అనుకోండి, అక్కడ కూడా మీకంటూ మిగిలిన వాళ్ళది అంటే అత్తమామలదో ఇంకొకటో మీది ఒక పార్ట్ మాత్రమే, కానీ మీ ఫ్యామిలీకి మీరే కేంద్రం అండి. అర్థమవుతుందా? అయినా పొద్దున్న లేస్తే ఎన్ని పనులు ఉంటాయండి. ఇంట్లో పనులు, వంట పనులు, పిల్లలకి అరేంజ్ చేయాల్సినవి, భర్తకి ఇవ్వాల్సినవి, మీ ఆరోగ్యము, మీ ఇష్టాలు. ఇక్కడ మా పాప చూస్తుంది, నేను చూడలేదు. ఇన్ని పనుల మధ్యలోని మీరు ఎందుకండి ఈ చెత్త అంతా ఆలోచించాలి? మీ ఆరోగ్యాన్ని చూసుకోండి, మీ ఇష్ట ఇష్టాలను చూసుకోండి. మిమ్మల్ని మీ భర్త ఒక మాట అన్నారనుకోండి, పెడచెవిని పెట్టండి, విని విన్నట్లుగా ఊరుకోండి. మరీ అనుమానాలు, చాదస్తాలో, కొట్టడం, తిట్టడము, లేకపోతే తాగుడో, ఇంకొకటి థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఇలాంటివన్నీ ఉన్నాయనుకోండి, దానికి మీరు ఏ డెసిషన్ తీసుకోవాలనుకున్నా కూడా, అంటే మీ ఫ్యూచర్కి సంబంధించి ఏ డెసిషన్ మీరు తీసుకోవాలనుకున్నా మీ ప్రెజెంట్ మీరు గట్టిగా పట్టుకోవాలి. మీ ప్రెజెంట్లో మీరు ఏం చేస్తారన్న దాన్ని బట్టే మీ ఫ్యూచర్ ఉంటుందండి. ఏంటి తప్పు చేసిన ప్రతి వాళ్ళు కూడా వెనక్కి రావాల్సిందే, ఎవరైనా సరే వెనక్కి రావాల్సిందే. ఫ్యామిలీ ఉండేదే అందుకండి. కొన్ని ఏమంటారు, నాకు కరెక్ట్గా టైంకి వర్డ్స్ గుర్తురావు, కానీ ఎప్పటి నుండి వస్తుందండి భార్యాభర్తల వ్యవస్థ, ఎప్పటి నుండో. ఎంత ఏమంటారు, విడాకులు తీసేసుకుంటున్న లివ్ ఇన్ రిలేషన్షిప్ ఇదో దరిద్రం అండి. అంటే పెళ్ళి కాకముందు పిల్లలు ఇలా ఉంటే మాత్రం కొంచెం కష్టమే. ముందు అర్థం చేసేసుకున్న తర్వాత తాళి కట్టుకుంటారండి, అది ఎంత ప్రమాదం. అరే ఒరే అనుకోవడము, ముద్దు ముద్దుగా పిలుచుకోవడము, ఇవన్నీ కొంతవరకు ఏదో కానీ పెళ్ళికి ముందే మొత్తం అనేసుకొని ఆ తర్వాత తాళి కట్టుకుంటామంటే అది ఎవరు చెప్పొచ్చారండి? అసలు దానికి వాల్యూయే లేదు. అంటే నా ఒపీనియన్ అండి ఇది. చెప్పలేం కదండి, ఈ డ్రెస్ కాకపోతే ఆ డ్రెస్సు, ఆ డ్రెస్ కాకపోతే ఇంకో డ్రెస్ అంటే డ్రెస్సులు చిరిగిపోతాయండి. కానీ ఇక్కడ మనుషులతో వ్యవహారాలు అలా ఉండవు కదా, ఎవరితోనూ మనం సుఖపడలేము. మీకు డ్రెస్సులు తీసుకున్నంత ఈజీగా మనుషుల్ని అయితే ఎప్పుడూ తీసుకోకూడదండి. మన ఇల్లు, మన వాకిలి, మన నాది నాది అన్న ఫీలింగ్ చాలా బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. అలానే కర్మకాలి లైఫ్లో ఏమైనా ఫెయిల్యూర్స్ వచ్చాయి అనుకోండి, అప్పుడు మీకు మీరు స్ట్రాంగ్ అవ్వండి. తెలుసో తెలియకో ఎవరైనా తప్పులు చేశారనుకోండి, ఇప్పటి వరకు సపోజ్ తప్పే జరిగిపోయింది అనుకోండి, అలా అనేసి లైఫ్ని ఎండ్ చేసేసుకోవడం, అది ఎంత పెద్ద తప్పైనా సరే అండి, లైఫ్ని ఎండ్ చేసేసుకుంటాము, ఇక్కడికి ఏదో సొల్యూషన్ వెతికేసుకుంటాము కాదండి. చక్కగా ఇక్కడ నుంచి ఈ రోజు నుండే మీ లైఫ్ స్టార్ట్ అయింది అనుకోండి, ఎవరో మిమ్మల్ని వేలెత్తి చూపుతారు, ఎవరో మిమ్మల్ని అవహేళన చేస్తారు, మీ గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు, సీనే లేదండి. ప్రతి ఒక్కరికి తరచి చూస్తే వెనకాల ఏదో ఒక ఉంటూనే ఉంటుందండి. సో కాబట్టి ఎవరూ కూడా అంత ఉత్తములైతే కాదు అలా అనుకోండి. మీకు అర్థమవుతుందా? అలా అనేసి వాళ్ళని అనమనట్లేదు, ఎందుకంటే ఎవరి గురించి మనకేం తెలుసండి. సో మన కష్టమే మనకి చాలు, దానికి తోడు వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు ఇలాగానే ఆలోచించారనుకోండి కొంప కొల్లేరైపోతుంది. సో మ్యాక్సిమం ఒక మంచి హాబీస్ని డెవలప్ చేసుకోండి. గార్డెనింగ్, కుకింగ్, వంట రాని వాళ్ళైతే వంట నేర్చుకోండి, స్టిచ్చింగ్ నేర్చుకోండి, డ్యాన్స్ నేర్చుకోండి, మొక్కల్ని పెంచుకోండి, వర్కౌట్ చేయండి అండ్ మంచి ఫుడ్ తినండి. ఉప్పు కారం మసాలాలన్నీ ఎక్కువ వేసేసుకొని బ్రెయిన్కి బాగా మంట పెట్టేసి రకరకాలుగా చెత్త ఆలోచనలన్నీ చేసేసుకొని ఏవేవో భయాలు, అనుమానాలు, నిద్ర లేకపోవడాలు ఇవన్నీ పెట్టేసుకునే కంటే కూడా మంచిగా ఆలోచించండి, కొంచెం ఉప్పు కారం తక్కువ తినండి, హాయిగా ఒళ్ళు అలసిపోయేలా వర్కౌట్లు చేయండి అండ్ ఇష్టంగా పిల్లలతో గడపండి, మీ పిల్లల ఫ్యూచర్ చూడండి. అండ్ తప్పు చేసిన వాళ్ళు ఎవరన్నా అంటే ఇక్కడ నేను కేవలం అంటే నేను ఎలా చెప్తానంటే ఆ క్యారెక్టర్లో నేను ఇన్వాల్వ్ అయిపోతాను, అందుకని మీకు నేను అలా చెప్తున్నాను అనమాట. సో ఎవరైనా సరే జెంట్సే సపోజ్ సింగిల్గా ఉన్నారనుకోండి, లేడీస్ ఏదైనా చేయటం వల్ల, సో మీ ఫ్యామిలీని మీరు చూసుకోండి. అంటే ఈ ఇంపాక్ట్ ఆడవారి మీద ఎక్కువ పడుతుందండి, అందుకని నేను ఇలా మాట్లాడుతున్నాను అనమాట. మన భారతదేశంలో అయితే వివాహ వ్యవస్థకి చాలా చాలా విలువ ఉన్నదండి. కాబట్టి దయచేసి ఎవరైనా సరే తప్పుడు నిర్ణయాలు తీసుకున్నా మళ్ళీ తమ తప్పు తాము తెలుసుకొని చక్కగా మీ కాపురంలో మీరు హ్యాపీగా ఉండండి. పిచ్చి పిచ్చి ఆలోచనలు, పిచ్చి పిచ్చి ఫ్రెండ్షిప్లు ఇలాంటివన్నీ చేయకుండా మిమ్మల్ని మీరు వేరే వేరే వ్యాపకాల మీదకి మళ్ళించండి. అండ్ చదువుకొని ఇంట్లోనే ఉన్న వాళ్ళైతే చక్కగా జాబ్స్కి వెళ్ళండి. దానివల్ల మీకు కొత్త వాతావరణము, కొత్త ఫ్రెండ్స్ వస్తారు. ఏదైనా సరే మీ లిమిట్ మీకు తెలుసు కాబట్టి చక్కగా మీరు లైఫ్ని ఎంజాయ్ చేయండి. మీకు అర్థమవుతుందా? అండ్ మా జనరేషన్ అనుకోండి, ఇప్పటికి పెళ్ళై 25 సంవత్సరాలు, చదువులు ఎప్పుడో అటకెక్కేసాయి. ఇప్పుడు మేము బయటికి వెళ్ళి ఏం చేయగలమండి? కాబట్టి మాకున్న దాంట్లో మేము మొక్కలు, పాటలు, పూజ, ఇంటి పనులు, వంట పనులు అండ్ ఇలాంటి వర్కౌట్ చేసామనుకోండి, మనసు అస్సలు ఎటువైపు కూడా వెళ్ళదు. మీకు అర్థమైంది అనుకుంటాను. చక్కగా హ్యాపీగా మీ లైఫ్ని మీరు ఎంజాయ్ చేయండి. మంచి రోజులు వచ్చేసరికి మీరు స్ట్రాంగ్గా నిలబడాలండి. మీ పిల్లలు జాబ్స్ వచ్చేసరికి మీరు మంచి మంచి డ్రెస్సులు వేసుకోవాలి, మంచి మంచి హెయిర్ స్టైల్ ఫాలో అవ్వాలి, మంచిగా హ్యాపీగా సొసైటీలో తిరగాలి.